దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలగజేసి వారిని ఆశీర్వదించును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దైవజనమా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభుకు నామం ఘనపరచుటకు ప్రభువిచ్చిన గొప్ప కృపను బట్టి ఆయనకు మాత్రమే స్తుతియు మహిమయు ఘనతయు ప్రభావములు ఆయనకి యుగ యుగములు చెల్లును గాక. ఇక ఉదయకాల సమయంలో ఒక అద్భుతమైన ఒక చక్కటి వాగ్దానం ప్రభు చేస్తా ఉంటా ఉన్నాడు. ఏంటంటే, ఆయన తన ప్రజలను బలమును అనుగ్రహించే దేవుడిగా ఉన్నాడు మొదటిది. రెండవదిగా సమాధానం కలగజేసేవాడుగా ఉన్నాడు. మూడవదిగా ఆశీర్వదించే దేవుడిగా ఉంటా ఉన్నాడు. అయితే ప్రియ దైవజనమా, ఎప్పుడు మానవునికి బలము కావాలి, ఎప్పుడు మానవునికి సమాధానం కావాలి, ఎప్పుడు మానవునికి ఆశీర్వాదం కావాలి అంటే, ఒక భయంకరమైనటువంటి సంఘటనలో, కష్టములో, ఇరుకులో, ఇబ్బందులో, వేదనలో, అసమాధానములో, ఎటు దిక్కు తోచని స్థితి, ఆందోళన పరిస్థితి, ప్రళయం లాంటి పరిస్థితులు, అలాంటి సమయంలో ఒక కష్టమును ఎదిరించుకొనడానికి మొదటిగా బలము కావాలి. ఆ బలము తర్వాత వాటిలోను ఇంకా ముందుకు పోవడానికి దాని విషయమే సమాధానము కావాలి. ఈ సమాధానము, ఈ బలము, ఈ రెండు తన కాలక్రమే తన పని చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు ఆ కష్టము ఈ ఆ కష్టము ఆశీర్వాదం నడిపిస్తుంది. ఏ రీతిగా అంటే, బలము ద్వారా మొదటిగా మొదటి స్టెప్పు, రెండవ స్టెప్పు సమాధానము, మూడవదిగా ఆశీర్వాదము. చూడండి దైవజనమ, ఒక కుటుంబంలో భయంకరమైనటువంటి అప్పులు ఉన్నాయనుకోండి, విపరీతమైన ఒక కష్టం ఉందనుకోండి, ఆ కష్టము మనము జయించడానికి మొట్టమొదటి మనకు కావాల్సింది ఏంటంటే బలము. దాని విషయమే మనం కృంగిపోకుండా, దాని విషయం మనకు హృదయం బలపరుచుకొని ఉన్న కష్టమును బట్టి ఏ రీతిగా ఇది నేను చేయగలుగుతాను, నాకు దేవుని సహాయం ఉందని చెప్పేసి మొదటిగా మనకు బలము కావాలి. దాని తర్వాత దాని విషయమై సమాధానము కావాలి. ఎప్పుడైతే మనం దేవునిపై ఆధారపడుతూ ప్రభు బలం పొందుకుంటూ ప్రార్థన పూర్వకంగా మనం ముందుకు సాగుతూ ఉంటామో, అప్పుడు దేవుడు తన సమాధానమును ప్రభు మనకు అనుగ్రహించి ఆ రకంగా మరి ప్రభు మనం ముందుకు తీసుకుని వెళ్తున్న సమయంలో క్రమక్రమంగా ఏమవుతుందంటే నువ్వు ఆశీర్వదించబడతావు. ఎందుకు అనగా ఆయన ఆయనే బలవంతుడు, ఆయనే సమాధానం ఇచ్చేవాడు, ఆయనే ఆశీర్వదించేవాడు. దేనికి స్తోత్రం కలుగునగాక. నాకు ఎప్పుడు కూడా ఇక పరిస్థితులు వచ్చినప్పుడు చెప్తా గుర్తుకొచ్చిన మాట ఏంటంటే, కీర్తనల గ్రంథం తొంభై ఒకటి అధ్యాయంలో చక్కగా మాట ఉంటుంది.
అతనికి నేను శ్రమలో తోడయుండి విడిపించి గొప్ప చేసేదని అంటది. నా రక్షణ ఏంటో అతను కనపరిచేదని అంటది. దేవునికున్న స్వభావం ఇదే, శ్రమలో తోడయుండి విడిపించి గొప్ప చేసే పని అన్నట్టు. ఎప్పుడు మనకు బలం కలుగుతుందంటే మన పక్కన ఎవరైనా నేనున్నాను అని ధైర్యము భరోసానిచ్చినప్పుడు మనకు ధైర్యం కలుగుతుంది, బలం కలుగుతూ ఉంటుంది. మరి మన పక్కనే ఉండి ముందుకు నడిపిస్తున్న క్రమంలో ఒక్కోసారి మళ్ళీ మనం పడిపోతూ ఉంటాం. అప్పుడు వాళ్ళు మన చేయితోని పెట్టి మన భుజమును తట్టి ఉన్నప్పుడు, ఓకే నేను పడిపోతాను లేవనెత్తడానికి, నన్ను బలపరచడానికి నాకంటూ ఒక మనిషి ఉన్నారనేది దాని విషయమై సమాధానం మన యొక్క జీవితంలో వస్తుంది. ఈ సమాధానము, ఈ బలము బట్టి ముందుకు పోతున్నప్పుడు క్రమక్రమంగా క్రమక్రమంగా ఉన్నట్టు సమస్యల నుంచి మనము కంప్లీట్గా విడిపించబడి దానిలో నుంచెల్లే ఆశీర్వాదం వస్తుంది. ఏ రీతిగా అయితే ఒక విత్తనము చచ్చిపోయి దాంట్లో నుంచెల్లే ఫలభరితమైన ఒక వృక్షము, ఒక చెట్టు, ఒక మొక్క ఏ రీతిగా పెరుగుతూ ఉందో, ఒక కష్టంలో నుంచెల్లే, ఒక విపత్కర పరిస్థితుల్లో నుంచెల్లే ఆశీర్వాదం కూడా పుట్టుకొని వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది దేవునిలో ఉన్నటువంటి గొప్ప మర్మము. ఈ మర్మము తెలియక అనేకులు కూడా కష్టం వచ్చిందని చెప్పేసి పారిపోతూ ఉంటారు, నష్టం వచ్చిందని చెప్పి పారిపోతా ఉంటారు, ఇరుకు వచ్చిందని పారిపోతూ ఉంటారు. కానీ ఆశీర్వాదం ఎక్కడ దాగబడిందంటే ఆ కష్టంలోనే ఆశీర్వాదం దాగబడింది, ఆ నష్టంలోనే ఆశీర్వాదం దాగబడింది. ప్రియ దైవజనం, ఈరోజు ఏ పరిస్థితిలో ఉన్నా మాకు తెలియదులే, కానీ ఒకవేళ కష్టంగా ఉంటే నువ్వు ఆశీర్వాదమునకు పిలువబడి ఉన్నావు. ప్రభు నిన్ను ఆశీర్వదించబడ్డానికి మాత్రమే ఈరోజు నీకు కష్టము, ఒక నష్టము నీకు ఎదురవుతా ఉన్నది. మనకందరికీ తెలుసు, ఒక విత్తనం మనం విత్తినప్పుడు అది చచ్చితే కానీ మొలకెత్తదు. మొలకెత్తినప్పుడు మాత్రమే, దాన్ని కాపాడుకున్నప్పుడు మాత్రమే అది మనకు ఫలభరితమైన ఆశీర్వాదం ఇస్తూ ఉంటాయి. అలాగే ఈ యొక్క కష్టంలో మనం ఆశీర్వదించబడతాం. కష్టము నూతన జీవితాన్ని, ఒక అద్భుతమైన ఆశీర్వాదాన్ని నీకు తీసుకొచ్చి పెడుతుంది. ప్రియ దైవజనమా, అధైర్యం చెందక ధైర్యం కలిగి మనం ముందుకు సాగుదాం. దేవుడు తన ప్రజలు కూడా, తన శిష్యులు కూడా మరి సముద్రంలో వాళ్ళు ముందుకు పోతా ఉన్నప్పుడు భయంకరమైన ఆందోళన వాళ్ళు చెందుతా ఉన్నారు, భయంతో బీటులుతున్నారు. కానీ అక్కడ దేవుడు వాళ్ళకి సమాధానం అనుగ్రహించి ఉన్నాడు. ఆయన శక్తిని కనబరుచున్నాడు. ఇశ్రాయేలు ప్రజల విషయంలో కూడా ముందు ఎర్ర సముద్రం, వెనుక వెనకాలనేమో ఫరో సైన్యము, ఎటు చూసినా కూడా భీతి భయమే. కానీ అక్కడ కూడా దేవుడు వాళ్ళకి బలమును అనుగ్రహించి సమాధానంనిచ్చి వాళ్ళని ఆశీర్వదించడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును. అలాగే నీ జీవితంలో కూడా అదే ఒక బలమైన కార్యమును చేయబోతా ఉన్నాడు. దేవుడి వాగ్దానం మనందరి జీవితంలో నిశ్చయంగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం, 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 స్తుతి తండ్రి, పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు వందనం తెలియజేస్తున్నామయ్యా. ఈ యొక్క రాత్ ఉదయకాల సమయంలో ప్రభువా, చక్కని మాటలు ప్రభా మీరు మాతో మాట్లాడారయ్యా, నీకు వందనం తెలియజేస్తున్న ప్రభా. అయ్యా నువ్వు సమాధానం ఇచ్చే దేవుడు ప్రభా, బలం ఇచ్చే దేవుడు ప్రభా, ఆశీర్వదించే దేవుడుగానే ఉన్నా ప్రభువా. అని మేము కష్టంలో ఉన్నాం, ఇరుకులో ఉన్నాం, ఇబ్బందులు ఉన్నాం, తన వ్యాధి బాధలు ఉన్నా ప్రభా, ఎవరికి చెప్పే స్థితిలో మేము ఉన్నాము తండ్రి.
నిశ్చయంగా తను మీరు మాతో మాట్లాడుతూ ఉందయ్యా, నీకు వందనం తెలియజేస్తావు. ఏ స్థితి అయినా కూడా తను మార్చడానికి శక్తివంతుడు దేవుడు తను మాకు తెలియజేస్తావు, నీకు వందనములు తండ్రి. ఇప్పుడు తను ఎవరితో ఏ రీతిగా తను ప్రార్థన చేస్తానో తన ప్రతి ప్రార్థన మీరు ఆలకించిన ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబంగా, తన మానసికంగా నా అతని ఆయా రకాలుగా నా ప్రభు ఉద్యోగాల పరంగా అతని బిడ్డల భవిష్యత్తు పరంగా నా అతన్ని చంటి పిల్లలు తన ఆయుషుల పరంగా, ఆరోగ్యాల పరంగా, స్కూల్ విషయంలో నా ప్రభు తండ్రి, కాలేజీ విషయంలో తండ్రి నీకు వందనం తెలుసు. పంట పొలం తన తోటల విషయంలో నా ప్రభు తండ్రి తండ్రి మంచి వ్యవసాయ సంబంధాల విషయంలో కావచ్చు ప్రభు తండ్రి తండ్రి నీకే స్తోత్రం అయ్యా. తన కుటుంబం కట్టుకునే విషయంలోనే కావచ్చు ప్రభు, తన భర్త రక్షణ కోసమే కావచ్చు ప్రభు, తన వ్యాపార అభివృద్ధి కొరకే కావచ్చు నా తండ్రి, కష్టజీవిత అభివృద్ధి కొరకే కావచ్చు ప్రభు, నీకు అతని గర్భఫలం తెలవబడక కోసం కావచ్చు నా ప్రభు, తన మందిర అభివృద్ధి కొరకే కావచ్చు నా తండ్రి, ఆత్మజీవిత పరివృద్ధి అభివృద్ధి కొరకే కావచ్చు నా ప్రభు. వారు ఏ స్థితిలో ప్రభు ఏ కొను వారు ప్రార్థన చేసినప్పుడు తన ప్రతి ప్రార్థన తను మీరు ఆలకించిన తండ్రి, మీరు వాగ్దానం చేసిన విధంగా అతని యొక్క సమస్యలు, శోధనలు, వేదన, బాధల ప్రభు ప్రస్తావించిన స్థితిగతులన్నింటిలో కృష్ణ అతన్ని వారికి బలము అనుగ్రహ అనుగ్రహిస్తున్నా ప్రభువా, సమాధానం అనుగ్రహిస్తున్న ప్రభువా, ఆశీర్వదించి ప్రభువా అనేక సాక్షులు తన ముందు నడిపించవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములు తెలియజేస్తున్న ప్రభువా. ఇందులో ప్రార్థనలు ఏకీపిస్తారు వారి కుటుంబంలో శాంతిని సమాధానం నెమ్మది అనుగ్రహించండి అయ్యా. అక్కడ కుటుంబం బ్లెస్ చేయండి తండ్రి, వాళ్ళు రక్షణ నడిపించండి, విశ్వాసాలు బలపరచండి తండ్రి. చేసే ప్రతి కష్టాలు బ్లెస్ చేయండి ప్రభు, డ్రైవింగ్ తోడు తోడున్న దయచేయండి ప్రభు, నీకు వందనములయ్యా. రాకపోకలు సన్నిధి తోడున్న దయచేయండి, బిడ్డకు భవిష్యత్తు కట్టండి ప్రభు, నీకు వందన సంద మనమలు మనమలు బ్లెస్ చేయండి ప్రభు, నీకు వందనాలు. తన నూతన మహా వాహనం కూడా అతను తీసుకుంటూ తన ద్వారం తెరవండి అయ్యా. తండ్రి నీకు స్తోత్రం తండ్రి. రక్షణ వరకు అందరూ రక్షణ నడిపించండి తండ్రి. కోటి కొట్టి ప్రార్థన చేస్తూ తండ్రి, రాబోతున్న కాలం తను మరి మీటింగ్ జరగబోతున్న తండ్రి మాకు మంచి వాతావరణం గురించి చేసుకుని ప్రార్థన చేయటం ప్రభు తని ప్రతి ఒక్క దేవజనుని ద్వారా సకలం నడిపించిన ప్రభు, ఆత్మాభిషేకం అర్పించిన అతన్ని మాతో సూటిగా స్పష్టంగా అతన్ని వచ్చేవారంతా మరి మాట్లాడాల్సిన ప్రార్థన చేసిన అనేకులతో ప్రభుత్వాన్ని ప్రవచనానికి మీరు మాట్లాడిన తండ్రి, దుష్ట శక్తులు సాత శక్తులను కూడా తండ్రి ఆరాధనల ప్రభు విడిపించబడాలి తండ్రి. తండ్రి మాంత్రికులు తండ్రి శాస్త్రం బంధించవేయబడాలి ప్రభు, నీకు వందనం తెలియజేసిన తండ్రి. ప్రతి కుటుంబ ప్రభావ మేలు కలిగినట్లు దేవుని కలిగినట్లు నా తండ్రి నీవే తన యొక్క కొడుకులు మీరు ఆశీర్వదించి దీవించి నా దాని కొరకు నా తండ్రి అద్భుతంగా మాకు చేతులు మీరు నింపాల్సిన ప్రార్థన చేసిన ప్రభు. ఎంతో ప్రణాళిక మేము కలిగి ఉన్నా ప్రభు, ఎంతో ఆలోచన కలిగి ఉన్నాం ప్రభువా తండ్రి, నీ చిత్తం ప్రభులకు యాత్ర నెరవేర్చబడాలి ప్రభా. అద్భుతమైన కార్యం జరిగించి మాకు ప్రతి సిద్ధపరిచిన ఎటువంటి లోటు పాటు లేకున్నట్లుగా నా తండ్రి సమృద్ధి నీవే నింపి మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తుంది. అలాగే నా తండ్రి మాకు కరెంటు వాతావరణం కూడా అతని ఆధీన పరిష్కరిస్తున్న ప్రార్థించారు. రాని ప్రతి బిడ్డకు కూడా నా తండ్రి ఏ ఒక్కరు మిస్ కాకుండా అట్లా ప్రతి ఒక్కరు రావాలి ప్రభువా, నీ నామం కనపరచబడాలి ప్రభా, నీ నామం మహిమపరచబడాలి ప్రభు. వచ్చే ప్రతి ఒక్కరు కూడా నా తండ్రి ఈ మీటింగ్స్ వరకు దాన్ని దీవెనకరంగా మార్చివేయబడాలి ప్రభువా. ఏదైతే వాగ్దానం చేయబోతున్నా ప్రభా జీవితంలో తన వారి వాగ్దాన ప్రభా నెరవేర్చడానికి సహాయం దయచేసి మహిమ మీరే పొందాల్సిందిగా ఆరోపిస్తూ తండ్రి మమ్మల్ని తండ్రి హస్తాలకి అప్పయకుడు మాకు కావాల్సిన బలం శక్తులు దయచేయండి ప్రభువా. విస్తారంగా పనులు జరుగుతున్నాయి ప్రభు తండ్రి, మాకు శరీరంలో కావాల్సిన సత్వన బలము శక్తి మాకు అనుగ్రహించిన ప్రభా. నీ సేవకులు తండ్రి వచ్చారని మంచి ఆతిథ్యం కూడా చేయుటకు నీ కృపచేత నీవే నింపి మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తూ ప్రతి సాత శక్తులను కూడా మీరు బంధించి వేసి మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తూ యేసు క్రీస్తు వారి పేరిట అడిగి పెట్టుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. Thank you. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ధారాళంగా దీవించి ఆశీర్వదించును గాక. అలాగే మా దగ్గర జరగబోతున్న ఒక మీటింగ్స్ కొరకు.